నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ 85వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ జెండాను జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాడు స్వాతంత్రోద్యమాన్ని ముందుకు తీసుకెళ్లిన మహోన్నతమైన వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు. 1939లో ఈ పార్టీ సుభాష్ చంద్రబోస్ స్థాపించినట్టు తెలిపారు.
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ 84 సంవత్సరాలు పూర్తి చేసుకొని 85వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు తెలంగాణ చౌరస్తాలో కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రమాణం చేస్తా ఉన్నాం. ఏదైతే సుభాష్ చంద్రబోస్ గారు ఈ దేశం కోసం తన ప్రాణాలు లెక్క చేయకుండా బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా సైన్యాలను తయారు చేసి ఈరోజు ఈ దేశం కోసం ఉద్యమం చేసినటువంటి గొప్ప మహోన్నత నేత సుభాష్ చంద్రబోస్ గారు. అట్లాంటి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆ అన్ని హామీల అమలు కోసం పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం నీటును పూర్తిగా పేపర్ లీకేజ్ చేసి విద్యార్థులను 24 లక్షల మంది విద్యార్థులను ఈరోజు నష్టపరిచే పరిస్థితుల్లో తీసుకొచ్చింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు చేయబోతున్నాం. అంతేకాదు, సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించాలని చెప్పే సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర విద్యాశాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు ఎవరికి స్కాలర్షిప్ లేవు, ముసలులకు పెన్షన్ లేదు, మహిళలకు వృత్తి లేదు, నిరుద్యోగ వృత్తి లేదు. ఇట్లాంటి అనేక అంశాల మీద జూలై మొదటి వారంలో మా పార్టీ ఆధ్వర్యంలో కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ముందు భారీ ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజలు కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిస్తా ఉన్నాం.